పట్టణంలో నరసరావుపేట రోడ్డులో అయ్యప్ప స్వామి భక్తుడు కోట నాగపూర్ణ చంద్రరావు తన కార్యాలయంలో అయ్యప్ప స్వాములకు మాల ధరించిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొద్ది రోజులుగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు స్వామివారికి పూజల అనంతరం నియమ నిష్టలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కోట నాగపూర్ణ చంద్రరావును అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. స్వాములకు అన్నప్రసాద వితరణ చేస్తున్న కోట నాగపూర్ణ చంద్రరావు అభినందించారు. కార్యక్రమంలో అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్, తవ్వ చలపతిరావు, తవ్వ నాగమల్లేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, పుల్లారావు, సురేషు, నాగబర్ జగన్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
సర్వాపరాధ రక్షకనే, శబరి మోక్షదాయకనే, ఐందుమలై వాసనే, కోవిలాండవనే, కోవిలక్షవే, తిరుమలై బాలకనే, వాసియే, కాశీ వాసియే, శ్రీరంగపట్న వాసియే, హరిద్వార వాసియే, భక్తాది వాసియే, భక్తాభీష్ట ప్రదాయకనే, గురుపం గురువే, మాతాపితృ దైవమే, మాతృ దైవమే, సచ్చిదానంద స్వరూపనే, ముద్రధారియే, అభయముద్రధారియే, ఓంకారమూర్తియే, ఓంకారమూర్తియే, కలుగునాథుడే, సచ్చిదానంద స్వరూపుడే, శాంతమూర్తియే, రూపుడే, మకర జ్యోతియే, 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 జ్యోతియే. ఓం శ్రీ హరి స్వామి స్వామియే స్వామియే. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప స్వామి వారు అన్నదాన ప్రియుడు, అన్నదాన ప్రభు. ఈ యొక్క స్వామివారి యొక్క భక్తులకు అన్నప్రసాద వినియోగం చేయడం అనేది చాలా గొప్ప విశేషమైన పుణ్య కార్యక్రమం. చాలా మంది దగ్గర అనేక రకాల విధంగా డబ్బులు, నగలు, బంగారం చాలా ఉంటాయి. కానీ వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులో మంచి కార్యక్రమాలకు ఉపయోగపడే డబ్బు చాలా తక్కువగా ఉంటుంది. అనుభవపూర్వకంగా ఒక చోటకి ఒకసారి చందాకి వెళ్తే మేము వాళ్ళ దగ్గర చాలా ఎంత డబ్బున్నా కూడా వారు కొద్దిగా మాత్రమే ఇచ్చారు. అప్పుడు ఒక పెద్ద ఆయన చెప్పాడు, స్వామి వారికి ఉపయోగపడే డబ్బు ఇంతే ఉంది వాళ్ళ దగ్గర, పుణ్య కార్యక్రమాలే కొంత డబ్బే ఉపయోగించుకుంటాడు ఆయన, అటువంటి ధనం ఇతని దగ్గర అంత లేదు, కాబట్టి మీరు బాధ బాధపడకూడదని చెప్పారు. అలాగే పూర్ణచంద్రరావు గారు సనాతన ధర్మాన్ని బతికిస్తున్నారు, ఆధ్యాత్మికతను కాపాడుతున్నారు.
ఆకలితో ఉన్న అనార్థుల్ని స్వామివారి ప్రేమతో అన్నదానం చేస్తున్నారు. కనుక ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేసినటువంటి శక్తిని ఇతోధికంగా ఇంకా అత్యంతగా స్వామివారు ఆ స్వామికి ఇచ్చి ఏదైనా అనేక సేవా కార్యక్రమాలు పాల్గొనేట్లుగా అతనికి సంపూర్ణ శక్తితో ప్రసాదించి అతన్ని అతని కుటుంబ సభ్యుల్ని కూడా అనేక రకాలుగా స్వామివారు ఆశీర్వదించి వారి యొక్క కోరికలను తీరుస్తూ వారి అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. శతమానం భవతి సేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి తరఫున ఓంకార తీర్థానికి దక్షిణ వైపున మా దేవాలయం సప్త దేవాలయం సమాహారం తరఫున స్వామివారిని ఆశీర్వదిస్తున్నాము.
చేస్తాడే బాగా.
దేవస్థానం కూడా బాగా అడిగి అడగంగానే స్పందించే దేవస్థానం.
ఆ. వస్తున్నా రవి స్వామి, కూరగాయలు మొత్తం ఎన్ని అయితే అన్ని నేనే ఇస్తా స్వామి, ఎవరిని అడగొద్దు అన్నాడు.
ఆ. యాభై
ఆ? ఆ.
ఫోన్ చేస్తున్నాం.
ఆ.
అందులో అక్కడ ఇక్కడ ఏదో ఒకటి చేస్తున్నాం.
స్వామి స్వామి తరపు అంటారు. స్వామి. ఆ, ఓకే ఓకే, అన్నీ అసలుకి స్వాములు ఏది అడిగితే అది కాదనుకోవడం లేదు.
వడ్డించరా? అందులో ఎవరైనా
లోపలికి వెళ్దామా? అప్పుడే అప్పుడే రోజు ఇటు పెడుతుంటే ఎగిరిపోతుంది దాని దానికి.
ఖచ్చితంగా ఎగిరిపోతాయి, ఇంకా కలిసిపోతుందని.
ఆ. ఏ నేను రాలా స్వామి? నెయ్యి కూడా ఉంది స్వామి, నెయ్యి నెయ్యి
ఆ,
స్వామి.
ఇగో.